దేవుని పరిశుద్ధ నామమునకు ఘనత మహిమ ప్రభావములు ఇప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక. మీ మధ్యకొచ్చి నా జీవిత విశేషాలలో ఒక సంభవాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. నేను పుట్టకముందే మా తల్లిదండ్రులు యేసు ప్రభు నమ్ముకున్నారు. ఇక నేను పుట్టి పెరిగే కొద్దీ క్రైస్తవ కుటుంబంలోనే ఉన్నాను. మా అన్న వదినలు టీచర్లు. వాళ్ళు ఏ ఊర్లో ఉన్నా వారానికి ఒకసారి ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మా ఇంట్లో ఇష్టాగోష్ఠి, భక్తి గురించినటువంటి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ మా అన్న అన్ని సంగతులు చెబుతుంటారు. ఒకసారి ఓ సంగతి చెప్పారు ఆయన. ఓరల్ రాబర్ట్స్ గారు అనేటువంటి ఒక దైవజనుడు అమెరికా నుంచి ఇండియా వచ్చి బాంబేలో ఫ్లైట్ దిగారట. దిగి ఆయన హోటల్కి వెళ్ళడానికి వెళ్తుంటే మధ్య మార్గ మధ్యంలో ఎవరో ఒక లేడీ ఎవరో కారు కింద పడి అది చితికిపోయి ప్రాణం పోయిందంట. జనులు గుమిగూడారు. ఓరల్ రాబర్ట్స్ గారు అక్కడికి వెళ్ళి ఆ డెడ్ బాడీని చేతుల్లోకి ఎత్తుకొని ప్రార్థన చేస్తే అంత చితికిపోయినటువంటి మనిషి పక్కాగా బాగయి స్వస్థత అయిపోయిందట. అప్పుడు అప్పుడు చాలామంది గుమిగూడారు. వాళ్ళందరికీ సువార్త చెప్పారట. మన ఇండియా గవర్నమెంటు ఇలాంటి వాళ్ళు కనుక ఇండియాలో ఉంటే హిందువులందరూ క్రైస్తవులుగా మారిపోతారని ఆయన్ని ఏ విమానంలో దిగారో ఆ విమానంలోనే అమెరికా పంపించేశారట ఆ ట్రిప్పులో. అది చెప్పారు మా అన్న. అదొక సంగతి. అలా అది మా మనసుల్లో నాటుకుంటూ ఉంటుంది అటువంటివన్నీ చెప్పినప్పుడు.
అప్పుడు ఒక ఇంకొక ఇన్సిడెంట్ చెప్పారు మా నాన్నగారు. మాకు కావల్లో రంగుల వెంకయ్య అని ఒక ఆయన ఉన్నారు. వాళ్ళు రంగులకి అద్దకం వేస్తారు. అంటే తెల్ల బట్టలు కొనుక్కుంటే ఆ చీరలు అయితే ఫ్లవర్స్ అవన్నీ వేస్తారు. ఒకే రంగులో ముంచుకుంటానంటే రకరకాల రంగులో ముంచుతారు. మా నాన్నగారు ఖద్దరు బట్టలు కొనుక్కొని రంగులంకయ్య దగ్గర కాషాయ రంగులో ముంచుకుంటారు. ఆయన కండవ, ఆయన చొక్కా, ఆయన పంచె. వాళ్ళు శ్రమజీవులు కాబట్టి మాపు కాగుద్దని ఆయన ఉద్దేశం. అందువల్ల రంగులంక ఇంటికి మా నా మా నాన్నగారికి సంబంధం ఉంది. ఆ రంగులంకయ్య గారి కూతురు, ఒక కూతురికి, ఆమె పేరు సావిత్రమ్మ, ఆవిడకు ఒక జబ్బు ఉందంట. మా ఇంట్లో ఈ ఓరల్ రాబర్ట్స్ గారి ఇష్యూలో మా నాన్నగారు చెప్పారు, రంగులంకయ్య కూతురికి ఒక జబ్బు ఉంది, ఆమె రెండు అరచేతుల్లో రెండు గాయాలుంటాయి, రెండు పాదాలలో కూడా మధ్యలో రెండు గాయాలుంటాయి, ఈ అరచేతుల వేళ్ళు ఇలా ముడుచుకుపోయి ఉంటాయి, అలాగే పాదాల వేళ్ళు కూడా ముడుచుకుపోయి ఉంటాయి. ఈ గాయాల నుంచి చీము వస్తూ ఉంటుంది, దుర్గంధమైనటువంటి వాసన. ఆ వాసనకి విపరీతమైనటువంటి ఈగలు వందల సంఖ్యలో ఉంటాయట అని చెప్పారు మా నాన్నగారు. నేను మౌనంగా ఉండి రంగులంకయ్య కూతురికి నేనెందుకు ప్రార్థన చేయకూడదు, ఓరల్ రాబర్ట్స్ గారు ప్రార్థన చేస్తే చితికిపోయిన శవాన్ని దేవుడు బాగు చేశారు కదా అని మనసులో పెట్టుకున్నా. నేను పోయి ప్రార్థన చేస్తున్న పిల్లోడిని కదా, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా, ఇంకా హాఫ్ నిక్కర్లోనే ఉన్నా, ఇంకా ఫుల్ ప్యాంట్లోకి రాలే. నన్ను వాళ్ళందరూ గసిరేస్తారా, నువ్వేం భక్తుడు పిల్లోడు, నువ్వు బయట ప్రార్థన చేస్తున్నా మనసులో పెట్టుకుని ఒకరోజు ఉదయాన్నే స్కూల్, మాకు నాకు స్కాలర్షిప్లు అవి ఉండవు బీసీసీ మూలన. నేను కావాలకి పడమరగా ఉంటుంది మా ఊరు, ఐదు ఆరు మైళ్ళల్లో. ఆ నడిచి కావాలొచ్చి స్కూల్ చదువుకుని మరలా వెళ్ళాలి. దారిలో ఉంటుంది రంగులంక ఇల్లు. ఆ ఇంటికి వెళ్ళాను ఒకరోజు ఉదయాన్నే వచ్చి, ఏమండి వెంకయ్య గారు, మీ అమ్మాయికి బాగాలేదని విన్నాను, ఆ అమ్మాయికి వైద్యం చేయించలేదా అని అడిగాను. అయ్యా అమ్మాయిని బొంబాయి, కలకత్తా, చెన్నై వాళ్ళు డబ్బున్నోళ్ళు అన్నీ తిప్పినాము, ఎక్కడా బాగోలేదు అన్నారు. నేను ఒక వైద్యం చెబుతాను, మందు చెబుతాను, తీసుకుంటారా అని అడిగాను. నువ్వేంటి పిల్లా బిత్తిరిగాడివి, నువ్వేం మందు చెబుతావా, హాఫ్ నిక్కరగాడివి, ఏంటి నీ మందు అని అడిగారు. ఏం లేదండి, రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చి ఆయన శిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచారు. ఆయన ఉండగా ఎంతోమందిని స్వస్థపరిచారు. ఆయన దగ్గర స్వస్థపరిచే శక్తి ఉంది.
యేసు ప్రభు నామంలో మీ అమ్మాయికి నేను ప్రార్థన చేస్తాను అన్నాను. ఏమో బాబా గదిలో ఉంది, ఆ గదిలోకి వెళ్ళి నీ ప్రభు ఏంటో నీ బోధ ఏంటో ఆమెకు చెప్పు, ఆమెకి ఇష్టమైతే నువ్వు ప్రార్థన చేయి, మాకు సంబంధం లేదు అన్నారు. అప్పుడు సావిత్రమ్మ తల్లి నన్ను సావిత్రమ్మ గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ గాయాల వలన, చీము గారుతున్న వలన దుర్గంధమైన వాసన, ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేము. ఎంత కర్చీఫ్ అడ్డం పెట్టుకున్నా కూడా దాన్ని తట్టుకోలేకపోతున్నాం. ఆ దుర్గంధమైన వాసన వలన వేలాది ఈగలు, ఆ ఇల్లంతా ఈగలే. నేను వెళితే నా చుట్టూ కూడా చేరాయి. వాసన అబ్బో ఒక నిమిషం కూడా ఉండలేకపోయాను. అప్పుడు ఒక కొంచెం సేపటికి ఆ సావిత్రమ్మతో, సావిత్రమ్మ ఇలాగ ఇలాగ యేసు ప్రభు ఇట్లా వచ్చారు, ఇటు పుట్టారు, చనిపోయారు, గబగబ చెప్పేశాను సువార్త. ఆ యేసు ప్రభువును ప్రార్థన చేసుకుంటే నీకు స్వస్థత కలుగుద్ది, నీకు ఒక బైబిల్ తెచ్చిస్తాను అని చెప్పాను. నీకు ఇష్టమైతే తెచ్చిస్తానంటే తెచ్చేయమన్నది. అప్పుడు నేను గబగబా వెళ్ళిపోయినాను, ఈ వాసనకి దా ఈగలకి తట్టుకోలేక వెళ్ళిపోయి ఒక అంత చిన్న సీసా సంపాదించుకొని ఆ సీసాలో కొబ్బరి నూనె వంపుకొని అది నా జేబులో పెట్టుకొని కావాలకి సిరిపురం నుంచి వచ్చినంతసేపు, తిరిగి వెళ్ళి సిరిపురంలో ఉన్నంతసేపు ఆ సీసా ముట్టుకుంటూ దాన్ని నేను ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ప్రభువా, ఈ సావిత్రమ్మ గురించి నేను ఉద్రేకపడి మా నాన్నగారు వాళ్ళు చెప్పుకున్నట్టు ఎమోషనల్గా వచ్చాను, కానీ అమ్మాయి బాగుపడదు, నువ్వు ఏదో రకంగా బాగు చేయాలి, నువ్వేమో దేవుడివి, పరలోకంలో ఉంటావు, నువ్వు కనబడవు, మేము కనబడేవాళ్ళమి, మేము మానవులమి. కనుక మా నాన్నగారు ఆ రంగుల కోసం వచ్చినప్పుడు నీ కొడుకు వచ్చి ఇలా చెప్పాడు, అంతా డమ్మా బస్సు ఉట్టిదానంటే మరి వాళ్ళందరూ చెప్పుకుంటారు, మేము కనపడే మానవులం కాబట్టి మాకు పరువు బాధ ఇబ్బంది కలుగుద్ది, కనుక నేను ఇప్పుడు ఇలాంటి రిస్క్ ఎప్పుడు తీసుకోను, నువ్వు బాగు చేస్తావని ఎవరికీ చెప్పను, ఇలాంటి ట్రబుల్లోకి ఎంటర్ అవను, ఈ ఒక్కసారికి నువ్వు సావిత్రమ్మను బాగు చేయి, ఇంకెప్పటికీ ఎత్తను అని చెప్పాను. నువ్వు కనుక నూనె ఇవ్వు అని నాకు నిర్ధారణ ఇస్తే ఈ జేబులో ఉన్న నూనె ఇస్తా, నువ్వు నిర్ధారణ ఇవ్వకపోతే నేను వాళ్ళకి కనపడను, ఈ నూనె ఇవ్వను అని వస్తూ పోతూ వస్తూ పోతూ అంతా కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. అప్పుడు ఒక వారం రోజులైన తర్వాత నాకు ఒక నిశ్చయిత వచ్చింది, నూనె ఇవ్వు అని. అప్పుడు మా ఇంట్లో మనిషికి ఒక బైబిల్ ఉంటుంది, చదువు వచ్చినా రాకపోయినా. మా అమ్మకు చదువు రాదు, ఆమెకు ఒక బైబిల్ ఉంటుంది, గుడికి బైబిల్ పెట్టుకుని వెళ్తుంది. మా నాన్నగారికి చదువు చదువుగా చదవచ్చు, దేవుడు లోకమును అలా చదువుతుంది, ఆయనకు ఒక బైబిల్ ఉంటుంది. కానీ చదువు రాని వాళ్ళకి బైబిల్ ఎందుకని మా అమ్మ బైబిల్ తీసుకెళ్ళి, మా అమ్మకి అది కూడా రాదు కాబట్టి సావిత్రమ్మకి ఇచ్చి, ఇది కొత్త నిబంధన, ఇది పాత నిబంధన, దేవుడు సృష్టి చేసింది ఇక్కడి నుంచి, యేసు ప్రభు ఇక్కడి నుంచి, ఇది నువ్వు చదువుకో అని చెప్పి ఆ నూనె ప్రార్థన చేసి ఇచ్చి, ఈ నూనె నువ్వు రోజు రాసుకొని ప్రార్థన చేసుకో, ప్రభు నిన్ను బాగు చేస్తారు అని చెప్పాను. చెప్పి ఆ నూనె ఇచ్చి ఆ బైబిల్ ఇచ్చి వెళ్ళిపోయినాను. నేను మధ్య మధ్యలో వచ్చి చెకప్ చేస్తాను, నువ్వు ఎలా ఉన్నావు అని అడుగు అని నాకు చెప్పాను. అప్పుడు నేను ఒక నా ప్రార్థన నీళ్ళే కదా, కదిలిన బిదిలిన అయ్యా సావిత్రమ్మ సావిత్రమ్మ అంటుంటాను. మా ఏ మాట వచ్చినా సరే, అయ్యా నువ్వు ఎలాగైనా సావిత్రమ్మ దర్శించాలి, లేకపోతే మా మాట పోద్ది, నువ్వు కనబడని దేవుడివి, మేము కనబడేవాళ్ళని, నీకేం ప్రాబ్లం లేదు, నేను అడిగేవాళ్ళు ఎవరు లేరు, నువ్వు పరలోకంలో ఉంటావు, మమ్మల్ని అడుగుతారు, మాకు ముఖమాటం అని అలా చెప్తా ఉన్నాను నా సొంత భాషలో. అప్పుడు మధ్యలో మూడు రోజులకి నాలుగు రోజులకి వచ్చా. వచ్చేసరికి ఆ గాయాల స్మెల్ అంతా పోయింది. ఫస్ట్ స్టేజ్ స్మెల్ అంతా పోగానే ఈగలు కూడా పోయినాయి. ఆ స్మెల్కే అవి ఉన్నాయి, ఆ ఈగలు కూడా పోయినాయి. ఆ అమ్మాయికి ఏళ్ళు ఇలా ఉండిపోతాయి కాబట్టి వాళ్ళ తల్లే స్నానం చేయించినా, బట్టలు ఉతికినా, బట్టలు మార్చినా, వన్ అండ్ టూ ఏదైనా కూడా తల్లే చేయాలి. ఇలా ఉంటే ఇలా ఉంటే అన్నాడు ఏళ్ళు. మళ్ళీ కుష్ఠరోగం కాదు. అప్పుడు ముందు వాసన పోయింది, వాసన పోయగానే ఈగలు పోయినాయి. ఆ తర్వాత వెళ్ళేటప్పుడు సుఖంగా అక్కడ కూర్చొని రెండు మాటలు చెప్పగలుగుతున్నాం, వాసన లేదు కాబట్టి. తర్వాత ఇంకా నాలుగు రోజులకి వెళ్ళేసరికి వేళ్ళు వచ్చేసినాయి. మళ్ళా వాళ్ళు వెళ్ళేసరికి ఈ గాయాల్లో ఉన్నటువంటి కండంతా పూడికొచ్చేసింది. అలా పాదాలు కూడా కాళ్ళు వేళ్ళు తెరవబడ్డాయి, పాదాల్లో ఉన్న గాయాలు కూడా మానిపోయినాయి. ఇప్పుడు ఆమె గిలకబాయలు నీళ్లు తోడుకుంటుంది, బట్టలు ఉతుక్కుంటుంది, తన పనులు తాను చేసుకుంటుంది, ఇంట్లో పనులు చేస్తుంది, ఇంట్లో బట్టలు ఉతుకుతుంది, పర్ఫెక్ట్గా బాగైపోయింది. మే నేను అక్కడ భక్త్ సింగ్ గ్రూప్ చర్చికి వెళ్ళేవాడిని. దాన్ని బెత్లెహేం ప్రార్థనా మందిరం అంటారు. ఆ పాస్టర్ గారిని తీసుకొచ్చి ఈ అమ్మాయి ఇల్లు చూపించి, ఈ అమ్మాయిని కూడా రిక్షాలో తీసుకెళ్ళి చర్చి చూపించే. వాళ్ళు ఇంత అద్భుతం జరిగినా కూడా వాళ్ళు ఈ అమ్మాయిని రెగ్యులర్గా చర్చికి తీసుకెళ్ళట్లే. ఏదో ఒకటి ఒకటి రెండు వారాలు తీసుకెళ్ళారు, తర్వాత వదిలేశారు. ఈ అమ్మాయి చాలా అందమైన అమ్మాయి, చంద్రబింబంలాగా ఉంటుంది, వాళ్ళందరూ కూడా అందమైన వాళ్ళే. మరి ఒక్క ఆడపిల్లని, అందమైన ఆడపిల్లని, యవనస్తురాలని పంపరు కదా. ఆ ఇంట్లో వాళ్ళు కుతూహలం చూపించలే. ఆ పాస్టర్ గారు కూడా తర్వాత వీళ్ళని ఫాలోఅప్ చేయలే. ఇది రెగ్యులర్గా చర్చికి రాని వాళ్ళు, వీళ్ళ వలన చందాలు గిందాలు ఏమీ ఉండవు. ఈ పాస్టర్ గారు వస్తే గౌరవించి వాళ్ళకి తెలియదు, వాళ్ళ హిందువులు కాబట్టి పాస్టర్ గారికి కూడా ప్రోత్సాహం లేదు. ఈ అమ్మాయి కూడా ఒక్కటే పోలేకపోతుంది. కొంతకాలానికి అమ్మాయి చచ్చిపోయింది. నేను కూడా నైన్త్ క్లాస్ చదువుతున్నాను, నైన్త్ క్లాస్ నేను చదువుతున్నాను. ఆ నైన్త్ క్లాస్ కూడా నేను ఫెయిల్ అయిపోయినా.
ఫెయిల్ అయిపోతే మా అమ్మ ఒకటే తిట్లు, ఒరే దున్నపోతులాగా తిని పందిలాగా నిద్రపోతుంటే చదువు ఎలా వస్తుందిరా, చదువు ఎలా చేశాను, ఒకటే తిట్లు, అవి భరించలేకపోతున్నా. అక్కడ మా అమ్మ తిట్లు ఒకటి, ఈ అమ్మాయి చచ్చిపోయింది ఒకటి, అందుకని నేను అలా వెనకబడిపోయాను. ఆ తర్వాత నేను దేవుణ్ణి పట్టుకున్నా, చచ్చిపోయిందని తెలియగాని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, సావిత్రమ్మ ఇంటికి. వాళ్ళ నాన్నగారిని కలిశాను. అయ్యా మీ అమ్మాయి చాలా బాగా బాగైపోయింది కదా, ఎందుకు చచ్చిపోయిందని అడిగాను. అయ్యా పూర్తిగా బాగైపోయింది, అన్ని పనులు చేసుకుంటుంది, ఏ జబ్బు లేదు, జ్వరం లేదు, జలుబు లేదు. ఒకసారి నిద్రకు పడుకుంది, తెల్లారలేకి ప్రాణం లేదు, అందుకని సమాధి చేసుకున్నాం, ఇంకా ఏ ప్రాబ్లం లేదు, మీరు ప్రార్థన చేస్తే పక్కగా బాగా అయిపోయిందని చెప్పారు. అప్పుడు నేను దేవుణ్ణి పట్టుకున్నాను, ప్రభువా ఈ సావిత్రమ్మని నువ్వు ఇంత అద్భుతంగా నువ్వు స్వస్థపరిచావు, నేను కూడా గుడ్డులాగా ప్రార్థన చేశాను, మరి ఈ అమ్మాయిని ఎందుకు చంపావు, ఈ అమ్మాయితో నీకేం పని ఉంది, పరలోకంలో జనం తక్కువని తీసుకున్నావా లేదా నరకంలో జనం తక్కువని తీసుకున్నావా, ఈ అమ్మాయితో నీకు నెసరీ ఏంటి, చంపవలసిన అవసరం ఏంటి, ఇంత గొప్పగా బాగైంది కదా, భవిష్యత్తులో నీకు సాక్షిగా నిలబడు కదా కొంచెం ఆదరణిస్తే, ఈ అమ్మాయిని ఎందుకు చంపావు ప్రభువా అని మళ్ళీ దేవుని సేమ్ స్వస్థత కోసం ఎలా ప్రార్థన చేశాను, చావు కోసం అలాగే ప్రార్థన చేశాను. కళ్ళు మూసిన కళ్ళు తెరిచిన, సావిత్రిని ఎందుకు చంపావు, ఎందుకు చంపావు, ఎందుకు చంపావు అని. ఈ అమ్మాయి ఇంకా బాప్తిసం పొందలేదు, పరిశుద్ధాత్మ పొందలేదు, అన్య భాషలు మాట్లాడలేదు, చందా ఇవ్వలేదు. ఈ నేరాలన్నీ పెట్టి నువ్వు నరకానికి పంపిస్తే నేను ఒప్పుకోను ప్రభువా, అది అవన్నీ తను నాకు అసాధ్యం కదా, చేయలేదు కదా ఆడపిల్ల యవనస్తురాలు హిందువుల మధ్యలో, కానీ చందాలు ఇవ్వలేదు, ఆమెకు ఆదాయం లేదు, వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, ఈవెన పరిశుద్ధాత్మ పొందడం నడిపించేవాళ్ళు లేరు. నేను అప్పచెప్పిన పాస్టర్ గారు వచ్చి బాప్తీసానికి ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు, వాళ్ళకేం లాభం లేక వాళ్ళు కూడా ఏమీ పట్టించుకోలేదు. మరి అమ్మాయిని ఈ నేరాలన్నీ మోపి నువ్వు నరకాన్ని పంపిస్తే నేను అఫెండ్ అవుతాను ప్రభా, నాకు చాలా అభ్యంతరం అది. నేను ఎప్పటికైనా చచ్చిపోయి నువ్వు నాకు పరలోక రాజ్యం ఇచ్చిన సావిత్రమ్మ కనపడకపోతే నేను చాలా నొచ్చుకుంటాను, నేను అభ్యంతరపడతాను ప్రభా. కనుక సావిత్రమ్మ కేసు ఏంటో, ఎందుకు చంపావో, నీ రీజన్ ఏంటో నాకు చెప్పాలి అని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే నేను అంత కష్టపడ్డాను కాబట్టి నేను కూడా అంత నిక్కచ్చిగా దేవుణ్ణి అడిగాను. అప్పుడు ఒకరోజు దర్శనంలో ఒక పెద్ద మేడ ఉంది, ఆ మేడ మీద ఒక గార్డెన్ ఉంది, ఆ గార్డెన్ దగ్గర సావిత్రమ్మ ఉంది. ఒక నీళ్ళ గొట్టంతో ఆ తోటంతటికి వాటరింగ్ చేస్తుంది. నేను అక్కడికి వెళ్ళాను. ఏం సావిత్రమ్మ ఇక్కడున్నావు, ఏంటి సంగతులు అడిగాను. Devadanam, నేను పూర్తిగా యేసు ప్రభువుని నమ్ముకున్నా, యేసు ప్రభువే నా దేవుడు. అయితే నా కుటుంబీకులు మారలేదు, ఇంత అద్భుతం చూసి కూడా వాళ్ళు దేవుడి వైపుకి రాలేదు. వాళ్ళు నన్ను చర్చి గట్ట పంపడంలో కుతూహలంగా లేరు. నేను వాళ్ళ మధ్యలో ఉంటే నా ఆత్మ క్షీణించిపోద్దని ప్రభువు నన్ను తన దగ్గర చేర్చుకున్నారు.
నేను పరలోకంలో ఉన్నాను, నువ్వు నా గురించి వర్రీ అవుతున్నావని నిన్ను నాకు చూపించడం కోసం ఇక్కడికి తెచ్చారు అని చెప్పింది. దేవుని స్తోత్రం. అప్పుడు ఆవిడ సమస్య నాకు తీరిపోయింది. ఇప్పుడు నాకు పరలోకంలో నా సేవ ద్వారా ఎంతమంది పరలోకం వెళ్ళారో ఎంతమంది వెళ్ళలేదో నాకు లెక్క తెలియదు, కానీ సావిత్రమ్మ మాత్రం నాకు గ్యారంటీ కేసు. దేవుని స్తోత్రం. ఇంకా ఉంటే ఉంటారు, సావిత్రమ్మ మాత్రం గ్యారంటీ కేసు నాకు పరలోకంలో. దేవుని స్తోత్రం. ఆ విధంగా సావిత్రమ్మ యొక్క రక్షణ కోసం అలా ప్రార్థన చేశాను. ఇంకొక మాట చెబుతాను. నేను బైబిల్ చదివేటప్పుడు నాకు ఒకటి అభ్యంతరం కలిగింది. ఈ ఆజ్ఞలన్నిటిని పాటించి ఒక్కదాన్ని కూడా తప్పిపోతే అన్నీ తప్పిపోయినట్టే ఉంది, తప్పిపోయినట్టే ఉంది సువార్తల్లో. అది నాకు అభ్యంతరం కలిగింది. ప్రభువా, నీ ఆజ్ఞలు పాటించడమే కష్టం, నీకు భక్తి చేయడమే కష్టం, అలాంటి కొట్టుకో కొట్టు కొట్టుకొచ్చి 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 అన్నీ చేసి ఒక దాంట్లో తప్పిపోతే మొత్తం మురిగిపోయింది, నువ్వు నువ్వు నరకానికి పోరా అంటే ఎలా కుదురుద్ది? మా టీచర్లు ఎలా చేసేవాళ్ళు అంటే, మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు హోంవర్క్ చేయకపోయినా, బడికి సమయం రాకపోయినా గుంజీళ్ళు పెట్టమనేవాళ్ళు. వంద గుంజీళ్ళు పెట్టమనేవాళ్ళు. యాభై గుంజీళ్ళు పెట్టి అలసిపోయి కాళ్ళు పీకి నిలబడిపోతే, నువ్వు ఆగిపోయినావు కాబట్టి ముందు పెట్టిన యాభై మురిగిపోయినాయి, మళ్ళీ ఒకటి నుంచి పెట్టమనేవాళ్ళు. గుంజిళ్ళు లాగుంది నీ నీ వాక్యం, మేము అన్నీ చేసుకొచ్చిన ఒకటి తప్పిపోతే మొత్తం మురిగిపోయినాయి అంటే మేము ఎలా బతకగలం? అది అసలు ఇలా నువ్వు చెప్పావో ఆ శిష్యులు వాళ్ళ తప్పో నీ తప్పో మాకు తెలియదు, ఇది మాత్రం నాకు అభ్యంతరం. కాబట్టి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్నిటిలో కూడా ఈ వాక్యం ఎగిరిపోవాలి ఒక రాత్రి రాత్రి. నా బైబిల్ చూసుకుంటే అది పోతే అందరికి పోయినట్టే లెక్క. కాబట్టి తీసేయమన్నాను నేను, ఎందుకంటే అది తప్పది, అది మాకెలా సాధ్యం, నువ్వు అలా రాయిస్తే ఎలా కుదురుద్ది, తీసేయమన్నాను. తీసేయమని రోజు బైబిల్ చదువుకున్నాను, తీసేశారో లేదని. నా బైబిల్ పోవాలి కదా, ఇది పోవట్లే ఉంది. ప్రభు అది పోవట్లేదు, మరి పోకపోతే ఎలా కుదురుద్ది, అది మాకు అసాధ్యం, మమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టకూడదు కదా అని అడుగుతూ ఉండేవాడిని. నేను అడుగుతుంటే అలాగే ఉంటుంది. అప్పుడు ఒకరోజు నేను కావాల నుంచి మా ఊరు వెళ్తున్నాను. మా ఊరు వెళ్ళే దారి సగం దూరం చెరువు గట్టు మీద వెళ్ళాలి, సగం దూరం అడవిలో వెళ్ళాలి. అప్పుడు నేను మన ఇండియన్స్ చెప్పులు కుట్టేవాళ్ళు తయారు చేసినటువంటి చెప్పులు, మంచి లెదర్తో కూడా మంచి వారులతో కూడినటువంటి గట్టి చెప్పులు వేసుకుని వెళ్తున్నా. అప్పుడు కొనుక్కున్నాను నేను చెప్పులు, లేకపోతే వెళ్తుంటే ఒక ఎదుర్రాయి తగలకుండా, ఒక చెట్టు మోడు తగలకుండా ఉత్తినే ఒక చెప్పుకి ఒక వారు ఊడిపోయింది.
అది కాలికి రావట్లే. అప్పుడు రా ఒకరు చెప్పు రాకపోతే ఇంకో ఇంకో చెప్పు వేసుకోలేం కదా, రెండు చెప్పులు చేత పట్టుకొని నడుస్తున్నా. అప్పుడు ప్రభు అన్నారు, నాకు స్వరం వినపడుతుంది, Devadanam నువ్వు చెప్పులు చేత పట్టుకుని నడుస్తున్నావేంటి అన్నారు. ప్రభా ఒక చెప్పుగా ఒక వారు దిగిపోయింది, అది కాలికి రావట్లేదు, అది ఒక ఆ చెప్పు రాకుండా ఈ చెప్పు ఉన్న వేసుకుని నడవలేం కదా, అందుకని నేను చేత పట్టుకుని నడుస్తున్నాను. నా ఆజ్ఞలు కూడా అంతే, ఒకదానికొకటి లింకుడుగా ఉంటాయి, ఒక దాంట్లో తప్పితే అన్నీ పోయినట్టే, అందుకని నేను అక్కడ రాయించాను బైబిల్లో, నా మాట కరెక్టే, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అన్నారు. అప్పుడు నేను వెంటనే దారిలో పక్కెళ్ళిపోయి ఒక చెట్టు చాటున చెప్పులు వేసుకుని మోకరించి, ప్రభా తప్పు అయిపోయింది క్షమించండి, ఇంకెలా అడగనులే అని చెప్పి, ఈ తర్వాత మళ్ళీ కావాలకొచ్చి ఆ చెప్పు వారు కుట్టించుకొని వేసుకున్నాను. ఆ విధంగా నాకు డౌట్ వచ్చినా దేవుడిని అడుగుతా, నాకు నాకు ముఖమాట ఉండదు, ఎందుకంటే ఆయన బాసే, in the say he is my friend, he is my father, అన్ని అన్నీ అడుక్కుంటాను ఆయనతో. ఈ విధంగా నా నా యొక్క భక్తి ప్రపత్తులు దేవునితో సాగుతుంటాయి. నేను చేసినవి విత విత విపత్కరంగా ఉంటాయి, అవి మీరు నేర్చుకోవద్దు, కానీ నా అనుభవాలు మాత్రం చెబుతున్నా. దేవుడితో నా చుట్టరికం అలా నడుస్తుంది. దేవుడు ఇంతవరకు మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించుగాక.